అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా ముక్షల మల్లయ్య ముందు కొంగారి అల్లోనే బస్సులు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా పౌడల మల్లయ్య పట్టుకొంగారి అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా ఎక్కన ఎండి మెట్లు ఉన్నాయి అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా దిగన బంగారు మెట్లు ఉన్నాయి అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా బంగారు బొక్కెర బాయికున్నది అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా కంచుమొడల బాయి కలిగొన లేదు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా ఎండి మొడల బాయి లోకన లేదు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా చూడసకర బాయి శుద్ధమంటే లేదు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా మొటగొట్టేవాడు మొగిలిపు రాజు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా నీళ్ళు పట్టేవాడు నీలంబు రాజు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా కలువ తీసేవాడు కనగంగరాజు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా పారిన నీళ్ళని పసుపుతో టాకు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా నిలిసిన నీళ్ళని నిమ్మతో టాకు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లా మరిన నీళ్ళని మామిడితో టాకు అల్లో నేరేడల్లా అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లా పారిన నీళ్ళని పసుపుతో టాకు అల్లో నేరేడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా గజ్జల కానికి గంగెట్లు కట్టి అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా గద్దల కానికి గంగెలు కట్టి అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా రమణ లక్ష్మణ రంగజోడెట్టే అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా రమణ లక్ష్మణ లంగ అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పొద్దున నర్సడి పొన్నపు వెట్లు అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పొద్దున నడతలి పొన్నము వెట్లు అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మాపున నర్సడి మల్లెపు వెట్లు అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పాపన పెట్టని మల్లె వెట్లు అల్లోనే ఏరడల్లా.
పిక్కలు సక్కన దేవు బయలెట్లు అల్లో నేరడల్లా.
దగ్గర దగ్గర దేవరెట్లు అల్లోనే ఏరడల్లా.
పిక్కలు సక్కన పీడ బయలెట్లే అల్లో నేరడల్లా.
గల దక్కన పీడ బెరెల్లే అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పొలము దున్నిన వాళ్ళు నారు వేసిరి అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పొలం తిన్న వారు నారు వేసిరి అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా నాట్లు వేసిన వాళ్ళు నీళ్లు కట్టిరి అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా నాటు వేసిన వారు నీళ్ళు కట్టి అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పట్టింది వర్షము పాములల్లాడా అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పట్టణ వర్షం పాముల అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అక్కమ్మ చెరు నుండి అనువులేనా అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా అకమచరుడు అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పోచమ్మ చెరు నుండి బొడ్రాయి కట్టే అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పోతమచరుడు బొట్రాయి కట్టే అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా రాత్రం పండుని కొండ కొరిగింది అల్ల నేరడల్లో.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా రాత్రం పట్టింది కొండ కొరిగింది అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కట్టెడు కుప్పాలు కొట్ట కుప్పాలే అల్ల నేరడల్లో.
ఏరడల్లో అల్లోనే ఏరడల్లా కట్టెల కుప్పలు కుప్పలు వాలు అల్లోనే ఏరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పుట్టెడు పంటని రాసిగా పోసి అల్లో నేరడల్లా.
అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా పుట్టెడు పంటలు రాసులు పోసి అల్లోనే ఏరడల్లా.
రాసుల పోసిరి రచ్చల వేసిరి అల్లో నేరడల్లా.
రాజుల పోసిరి రచ్చల వేసిరి అల్లోనే ఏరడల్లా.
ఏడు పుట్ల రాసిరి మూడు పుట్ల కొలిసిరి అల్లో నేరడల్లా.
ఏడుపుల రాత్రి మూడు పుట్ల కొలిసిరి అల్లోనే ఏరడల్లా.
మూడు పుట్ల రాసిరి ఏడు పుట్ల కొలిసి అల్ల నేరడల్లో.
మూడు పుట్ల రాత్రి ఏడు పుట్ల కొలిసి అల్లోనే ఏరడల్లా.
ఏమేమి పంటలు రాసి కట్టిరి అల్ల నేరడల్లా.
ఏమి మంటలు రాసిగడ్డి అల్లనేరడల్లా.
మల్లన్న తలవాలు మైల సన్నట్లు అల్లని ఏరడల్లో.
మల్లయ్య తలవల మైలసరట్లు అల్లనేరడల్లా.
సీతమ్మ తలవాలు సిట్టి ముచ్చాలు అల్లని ఏరడల్లా.
సీతమ్మ తలవల సిట్టి ముత్యాలు అల్లనేరడల్లా.
పోషమ్మ తలవాలు పొట్టి ములకాలు అల్లోని ఏరడల్లా.
పోషమ్మ తలవల పొట్టి మురకాలు అల్లనేరడల్లా.
ఇక మైసమ్మ తలవాలు మల్లె మోకాలు అల్లని ఏరడల్లా.
మైసమ్మ తలవల మల్లె మొగ్గాలు అల్లనేరడల్లా.
ఇక సమ్మక్క తలవాలు సాయి జొన్నాలే అల్లని ఏరడల్లో.
సమ్మక్క తలవల సాయి జొన్నాలే అల్లనేరడల్లా.
ఎల్లమ్మ తలవాలు దూసవాదొడ్లు అల్లని ఏరడల్లో.
ఎల్లమ్మ తలవల దోసవరెట్లు అల్లనేరడల్లా.
అయ్యయ్యయ్యయ్యో
ఏమైంది చెల్లె, ఏమైంది? గడ్డలో పెడుతున్నావు, ఆగమాగం చేస్తున్నావు.
ఓ లొల్లి జరసేపు ఆగరాదు, అటు పోయి మాట్లాడు.
జర జర నొల్లి పని చేయడు.
అయితే ఇవి బియ్యం దంచుతురు కాకల్లోళ్ళు.
అవు
బియ్యం దంచుతుంటే ఇక బియ్యం దంచుతుంటే ఈ రోలు సందున రోకలు సందున బియ్యం దంచుతుంటే పోటు పడతలేవు అక్క, బియ్యము పోటు పడతలేవు.
ఏమైంది? ఆ బియ్యం పోటు పడకపోతే గట్టిగా దంచమనాలి.
అయితే అల్లనేరడు పాట పాడితే తెల్లారదు పొద్దుకది.
ఆ
ఇప్పుడు సువి పాట పాడాలి కుంట అడవిలను.
వాస్తవమే, నిజమే నిజమే. పాట ఎట్లా పాడాలంటే కూడా పాట గమ్మత్తు ఉండాలి.
అత్తముద్దు కోడలు నాకినట్టు ఉండాలి.
ఏ అందమైన పాట
అంటే అంత ముద్దుగా ఉండాలి.
అంటే ఈ ఊళ్ళో మూతులు కూడా నాకు సరైంది.
ఆ ఇంటి ఆడవిల్ల వాడాలి. ఎవరు ఆమె పాడమంటే ఆమె ఒకటే ముచ్చట పెడతాను.
అడవి ఆమెనా? ఆడిబిడ్డ లచ్చవ్వ పాడు, ఆడబిడ్డ రేనవ్వ పాడు.
చన్నీళ్ళు పోసుకో, ఉడుకు నీళ్ళు పోసుకో అని పాడాలి ఆడవిల్ల పాట. ఆమె ఎందుకు పాడాలంటే పండుగ అంతా అయిపోయినాక పాలిచ్చే చీర కట్టుకపోతుంది.
చీర పాలిస్తాయమ్మ.
ఆహా, పదివేల పట్టు చీర కట్టుకపోతుంది.
ఓ పట్టు పితాంబరం కంచు బనారస్ చీర రసగుల్లా.
ఆడోళ్ళు తక్కువ, ఐదు రూపాయలు రాకి కడతారు, ఐదు వేల చీర ఎత్తుకపోతారు.
అదే చూస్తుందిగా.
అవసు అవసు ఎట్లా చూస్తుందో.
అగో అడవిలో చూస్తుంది కోతి పిల్లినట్టు
ఇవాళ వాళ్ళ పెద్ద బాబు పండుగ చేస్తే కేక్ కోసుకుంటారు.
బక్క కోతి.
దావత్ల దావత్ కలిసే అలా వాళ్ళ అయ్యకు పది రూపాయలు తక్కువ వేసారు.
అంతే.
గట్లనా
పోయినసారి
చేసుకున్నాడు కాదు, మరోసారి తమ్ముడు రావాలి ఓ పిల్ల
అసలు అసలు మంగళ
కదా.
అంతే.
అయితే అడవిలో వాడాలి పాట. ఇప్పుడు ఆమె వాడిపోతే ముంగట
ఆ పాడమ్మా పాడమ్మా పాడు.
కట్టం బిడ్డ ఇక్కడ పోయి పాడు బిడ్డ
ఇగో సినిమా పాట వాడు.
అడిగో అమ్మ నీకేమైతుంది? దంచవే మేనత్త కూతురా అనిగా.
లేకపోతే నువ్వు వస్తావని నేను
ఏమొద్దు పాట.
ఇగో మనం వాళ్ళు వాడద్దు ఆడవిల్లలు పాడతలేరు వాళ్ళు.
వాళ్ళకేమొస్తుంది కానీ పాడాలి. మంచిది వాడు పాడు.
అయ్యో అడవిలో మంగళారతి కట్ట ఎత్తుకోవాలి అమ్మ ఇంత అందుకొరకన వాడు ఇస్తుంది రూపాయి పావులా రూపాయి పావులు ఇస్తుంది.
నీకు ఇస్తా తీయండి పాడు. నేనే ఇస్తాను రాదు బిడ్డ, నేను పెడతా, మీరు వాడు అంటున్నా.
ఆ పాడు.
అంటుంది ఆడతలేరు.
ఇగో సువ్వి సువ్వి సువ్వాలమ్మ.
పాడుతుంది కానీ ఇంకేందుకు?
నువ్వు వాడాలి, మేము పాడతామా కదా.
నువ్వే వాడే.
మరి ఓయ్యా ఆయన కట్టుకునే ఆమెకి ఇచ్చే చీర నీకు పెడతాం తీ సగం వాళ్ళకి.
మరి
ఆమెకు పెట్టే ఓయ్యా ఆరు వీళ్ళకి పెట్టే చీర నీకు నీకు పెడితే ఆ చీర కట్టుకొని నువ్వు పోతుంటే ఆమె కూడా నీకేం మరి పడ్డా?
ఆ. ఓ కొడుకా, ఇక ఆమెకు బాత్రూమ్, మనకు బెడ్రూమ్.
అయితే అయితే ఇక నీకే అప్ప చెప్తా పో.
రాత్రి మనకు బెడ్రూమ్.
అన్న చేస్తాడట, అన్న చేసిన
మీకు సగం మంచి ఇస్తాం పోయిగా. ఇద్దరు ఇద్దరు
సగం.
పని చేసిన పోయి.
సంతులు కాదు.
అయ్యో అమ్మ, మీరేందమ్మా మాలోళ్ళు మీలోళ్ళు కలుపుతారు?
అయ్యో వాళ్ళు
అదే మీదేం లేదురా, చీరల లొల్లి.
ఆ, ఆ, మీరేం లోలి ఇప్పుడు మరి చేసేదే కట్టుకుంటారు.
వాళ్ళ దానాల లొల్లి నుంచి.
జర ఉక్కో రాదుర్రి గంగా.
ఆమె చిన్నప్పుడు మైకు మింగినట్టుంది, అందుకే బాగా కొడతాను.
ఆ, మళ్ళీ ఎల్లో అయినా పోతుంది, మీ రోజులు ఎక్కువ అవుతుంది.
అయ్యో నువ్వు వాడు చీర నీకు కట్టిస్తాను అది
అంతేనా? సగం పట్టుకుంటే ఇంకా సగం.
సగం కట్టుకుంటే ఎరక మా పోరగాళ్ళని డోలు కొట్టుకుంటారు రమ్మంటే ఎరక ఎవరు రాకుండా.
ఆ. సువి సువాన రంగ సువిమో వాన రంగ
వానరంగ సువివో వానరంగ
సువి సువాన రంగ సువిమో వాన రంగ
సువివో వానరంగ సువివో వానరంగ
సువిమో వాన రంగ సువనాలే.
సువివో వానరంగ స్వరాలే.
ఆ అవనాలు సువానాలు అవి కొన్ని రాసులాలు.
అవనాలు సువనాలు అవి కొన్ని రాసునాలు.
గుంట వెనుక వండిన ఈ గంట మొలక రాసులాలు.
గుంట వెనుక వండినాయి కంట మొలక రాసునాలు.
చెరు వెనుక వండిన ఈ చాప కంది రాసులాలు.
చెరువు వెనుక వండినాయి కాపకందు రాసునాలు.
ఆ తెల్ల ఒడ్లు నల్ల ఒడ్లు ముళ్ళు లేని ములుక ఒడ్లు.
తెల్ల ఒడ్లు నల్ల ఒడ్లు ముళ్ళు లేని ములక ఒడ్లు.
ముళ్ళు లేని ములుక ఒడ్లు ముత్పసారలే.
ముళ్ళు లేని ములక ఒడ్లు ముసువసారలే.
ఆ అవి తెచ్చి కుందట్లోన అవరంగ పోసి
అవిలేసి కుందెట్లోన అవరణ పోసి
ఇక ఒడ్ల వాళ్ళు వేసినది వన్నెలాది గాతమేమో.
వాడు వేసినారు వండేవారి గాతమేమో.
కమ్మరి వారు చేసినది కుచుల కుందెనా.
కమరివాడు వేసినది కుసుల కుందరా.
రోకలికి కంకణంబు ఏకసిద్ధ మూతగట్టి
లోపలికి కంకణము ఏకచిత్త మూతగట్టి
రోకలెత్తి దంచబోతే నూకలవును.
రోకలెత్తి దంచబోతే రోకలవ్వును.
రోకలెత్తి దంచబోతే ఓకలింతలే.
రోకలెత్తి దంచబోతే రోకలివ్వలే.
ఏమైందమ్మా? ఏమైంది? నువ్వు ఆగు ఆగు.
ఆ,
నువ్వు కక్కుతుంటే
నువ్వు మూతి పట్టుకో, నా ముడ్డి పట్టుకుంటా నేను.
అయ్యో ఓ ఇది మున్సిపాలిటీ అయితే నువ్వు కక్కుతుంటే నా మస్తు ఆశ అనిపిస్తుంది నాకు.
ఆ, ఎందుకు?
పన్నెండేళ్ళ మనకు పెళ్ళి అయ్యి
పెళ్ళయి
ఆ,
ఒక్క రోజు కూడా కక్కలే. ఇలా కక్కుతున్నావు అంటే కాకా కూడా కక్కుతున్నావు అంటే ఇక నేను డాడీని అయితే నువ్వు మమ్మీ అయితే అని ఆశపడుతున్నా.
ఆ,
ఆ పోయి అడుగుతున్నా.
అంతేనా? ఓ కొడుకా, నువ్వు ఇన్ని రోజులు ఏడ పాడుపడ్డావు? దుబాయ్లో ఉంటివి.
అయ్యో ఏడుంటే అమ్మా ఫోన్ చేస్తానా రోజు నీకు?
ఇప్పుడే వచ్చిండు.
ఆ, ఆ, అట్లా కాదమ్మా, ఒకలింతలు కాదు, రోకలెత్తి దంచబోతే నువ్వు కలవును.
రోకలెత్తి దంచబోతే రోకలవ్వును.
అలివెలి మంగమ్మ రావు అక్క నాగమ్మ నీవు.
అలివేలి రావు అక్క నాగమ్మ రావు.
కొమ్మ నిమ్మ పండు రావు కొట్నం పెడదాము.
కొమ్మ నిమ్మ పండు రావు పొలం పెడదాము.
ఈ ఊరు పేరేమి, ఈ బాయి పేరేమి?
ఈ ఊరు పేరేమి, ఈ బాయి పేరేమి?
ఈ ఊరు జైలపురము, ఈ బాయి శివుని బాయి.
ఈ ఊరు జైనపురము, ఈ బాయి శివుని బాయి.
బాయి కింద వండిన బంగారు గడియలే,
బాయి కింద వండిన బంగారు రాసులే,
బాయి కింద వండిన బంగారు రాసులే.
బాయి కింద వండిన బంగారు రాసులే.
దంచి దంచి బామలంత దాములేమో కొన్నరమ్మా,
దంచి దంచి బామలను దాములేమో కొన్నరమ్మ.
ముంచి ముంచి ఇవ్వరమ్మ కళ్ళు సీసలే.
ముంచి ముంచి వరమ్మ బీరు సీసలే.
వామ్మో వామ్మో, కళ్ళు సీసలు అనగానే కళ్ళు సీసలు అనగానే తెలుగులో అప్పరిస్తారు.
ఒకరమ్మ ఎవరు నాటుకురు ఖమ్మంలో.
మేము అనలే, మేము మంచినీళ్ళు అన్నాం, మంచినీళ్ళు అన్నాం, మంచినీళ్ళు అన్నాం.
అంతేనా? ఆ కళ్ళు సీసాలు అంటే కళ్ళు పోతాయి. మల్లన్న కళ్యాణం ఎల్లమ్మ లగ్గం అయినాక ఇక కళ్ళు తాగాలి, అన్ని తాగాలి.
ఆ.
కానీ ముంచి ముంచి ఇవ్వరమ్మ మంచి ఉత్తము.
ముంచి ముంచి వరమ్మ మంచి పుష్పము.
అమ్మ ఎమిరిని వచ్చినారు ఇంతలోన జాములా మెల్లమెల్ల లోపలికి
ఏమి వచ్చినారు ఇంతలోన జాములాయే.
ఎమిరిని వచ్చినారు ఇంతలోన జాములాయే.
ఏమి వచ్చినారు ఇంతలోన జాములాయే.
అడవి దోసకాయ బిడము అద్దసేరు ఆవునయ్యి.
అడవి దోసకాయ విడము అద్దసేరు ఆవుని.
ఒంటి కూర వంటకమ్ము పొడిసెడంత నేతి ఒట్టు.
ఒంటి కూర వంటకమ్ము పుడిచెడంత నేటి ఒడ్డు.
సామకూర వంటకమ్ము సారడంత నేతి ఒట్టు.
చామకూర వంటకంబు చారడంత నేటి ఒడ్డు.
ఇప్పుడిప్పుడు సిరమ్మ ఒక్క గడియలా.
ఇప్పుడు ఇప్పుడు స్థిరమ్మ ఒక్క గడియలా.
సువి సువాన రంగ సువిమో వానరంగ,
సువిమో వానరంగ సువిమో వానరంగ
ఆ సువిమో వానరంగ సువరాలి.
సువిమో వానరంగ సువలాలే.
ఆహా సువికా వేటి రంగ సువరాలి.
సువిగా వేటి రంగ సువలాలే.
ఆహా సువిమో వానరంగ సువరాలి.
సువిగా వేటి రంగ సువలాలే.
వామ్మో వామ్మో వామ్మో,
ఏమైంది అమ్మా, ఏమైంది?
ఈ కాకలోళ్ళు బియ్యము దమ్మెల అనవరకల్లా
ఇక్కడ అందించింది తేలు.
ఆ
ఇక నరసింహ ఏం చేసిన అనుకున్నావు?
ఆ
మీదికి లేపిండి కిందికి గుద్దిండు. ఆ పొట్ట వాళ్ళకి అంత పిత్తురు కారుతుంది.
ఏ కాదమ్మా, రక్తం కారుతుంది పొట్ట వలిగి. మరి నీది కళ్ళు ఎందుకు పెట్టినావమ్మా?
అయ్యో ఎగేస్తున్న సెల్లె బియ్యం
నువ్వు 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 చేయి పెట్టి ఎగేస్తున్నావా?
బియ్యం ఎగేస్తుంటే ఆ బియ్యం
వీళ్ళు రక్తం కారుతున్నాయి.
అయితే నువ్వు బియ్యము చేయి పెట్టి నువ్వు ఎగేస్తుంటే నరసింహస్వామి వచ్చి నువ్వు దిగేసిండు నీకు.
ఎగేస్తుంటే ఆ ఏం చేయాలి సెల్లె?
అయ్యో చెల్లి, ఆయన నోట్లో పెట్టే తక్కువ చెప్పలు పెట్టు.
నోట్లో పెడితే కొరుకుతాడే.
ఏ కొరకడు, చాలా చాలా మంచి వ్యక్తి అతను, కొరకడు.
కొరుకుతలేవా? బంద్ చేసినావా? అవునా, కొరుకుడు బంద్ చేసిన. కొరకడు అంటావు.
మగవాళ్ళు అన్నప్పుడు కొరకకుండా ఊరుకుంటారయ్యా?
అప్పుడు బర్ర బర్ర అప్పుడు పళ్ళు కొరికేది కదా ఎందుకంటే
చిన్నప్పుడు భయపడి బుడ్డ పొలాలప్పుడు పనులు కొరికేది.
మరి నువ్వు
ఇప్పుడు నోటేలు పెట్టు కొరకడు, చాలా మంచి వ్యక్తి.
ఎవరైనా కొరుకుతారా నోట్లో పెడితే?
ఒక్క పొద్దుతో ఉన్నాడు, ఏం కొరకడు ఇవాళ.
అంతేనా? ఇగో ఈ కాకలలో ఎల్లమ్మ మల్లన్న సచ్చగుంటే
అవురా అవురా రాము, ఇంటి పేరు ఏం పేరు?
కాకోళ్ళు
కాకోళ్ళు.
నాకే గింత దున్నపోతు నాలుగు దొడ్డు ఉంటుంది అన్న నాలుగే బొటిగిరి బొటిగిరి పుట్టకాల నీకు కాకల బాగా.
అంతేనా కాకా?
ఇగో మల్లన్న పెడితే రాశిలా రాశిలో పెడితే తక్కువ కావాలి. తక్కువైంది చెల్లె, పుండు మానింది బర్రైంది.
తక్కువైందా? ఇంటి పేరు ఏం పేరు రా?
కాకోళ్ళు కాకా
కాకోళ్ళు కాకోళ్ళు.
కాకా కాకోళ్ళు.
కాకా.
అంటే ఇది మీ కాక, మా కాకోళ్ళు.
వీళ్ళంతా వాళ్ళోళ్ళు కాక, వీళ్ళంతా వాళ్ళోళ్ళు.
నిన్న నిన్ననేమో సాకలోళ్ళు అని చెప్పారు, తర్వాత కాకోళ్ళు అని చెప్పారు.
కాకా కాకా కాకోళ్ళు.
అయితే ఇప్పుడు మళ్ళా నన్ను ఎల్లమ్మని పెళ్లి పిల్లని చేయాలంటే బండారు ఇసిరాలి, పసుపు ఇసిరాలి, ఇక ఇసురు పాట పాడాలి.
ఆవు ఆవు.
మంచిగా ఉంటుంది. మూడు గోల రాయి ముచ్చాల రాయి, మూడు గోల రాయి ముచ్చాల రాయి, మూడు గోల రాయి, ముగ్గురు విసిరంగా మురిసగౌరమ్మ, ముగ్గురు విసిరంగా ముగ్గురు విసిరంగా ముద్దాయ పసుపు, ముగ్గురు విసిరంగా.
ముద్దాయ పసుపు ముగ్గురు ఇసరంగా,
ముగ్గురు ఇసురంగా ముద్దాయ పప్పు, ముగ్గురు ఇసురంగా.
ముద్దాయ పసుపు ముగ్గురు ఇసరంగా,
అరే ముద్ద నువ్వు వేరే అంటున్నావు. ముద్ద గౌరమ్మ.
గుద్ద గౌరమ్మ
అయ్యో ఒక్కసారి
వాడొస్తున్నారు. ముగ్గురు విశ్రంగా ముద్ద గౌరమ్మ, ముగ్గురు విశ్రంగా
ముద్ద గౌరమ్మ గుద్ద గౌరమ్మ ముద్ద గౌరమ్మ. నాకు అర్థమైతలే, ఒక్కోసారి ఒక్కోటి అంటారు మీరు.
ముగ్గురు విశ్రంగా ముద్ద గౌరమ్మ,
గుద్ద గౌరమ్మ
ముగ్గురు విశ్రంగా
గుద్ద గౌరమ్మ
ముగ్గురు విశ్రంగా ముద్ద గౌరమ్మ, ముగ్గురు విశ్రంగా.
ముద్ద గౌరమ్మ ముగ్గురు ఇసరంగా,
నాలుగో నారాయి నల్లని రాయి, నాలుగో నారాయి,
నలబట్టురాయి నాలుగు రాయి
నలుగురు విశ్రంగా నవగౌరమ్మ, నలుగురు విశ్రంగా
గౌరమ్మ నలుగురు ఇసరంగా,
నలుగురు విశ్రంగా నలుపాయ పసుపు, నలుగురు విశ్రంగా.
నలుగురు పసుపు నలుగురు ఇసరంగా,
ఐదు గోల రాయి అద్దాల ఐదు గోల రాయి,
అందాల రాయి ఐదు గోగుల రాయి
ఐదు మంది ఇస్రంగా ఆనందమాయే, ఐదు మంది ఇస్రంగా
ఆనందమాయే ఐదుగురు ఇద్దరంగా
అందమాయ పసుపు, ఐదు మంది ఇస్రంగా
అమ్మాయి పప్పు ఐదుగురు ఇద్దరంగా
ఏడు గోల రాయి ఎర్రన్ని రాయి, ఏడు గోల రాయి,
ఎర్రని రాయి ఏడు గోగుల రాయి
ఏడుగురు విశ్రంగా ఎరుపాయ పసుపు, ఏడుగురు విశ్రంగా
ఎర్రయ్య పప్పు ఏడుగురు ఇద్దరంగా
ఎగిర గౌరమ్మ,
ఏడుగురు
ఏడుగురు విశ్రంగా
ఎరిగ గౌరమ్మ ఏడుగురు ఇద్దరంగా
ఎరుగ గౌరమ్మ
కాదురా, ఏడు మంది సురంగా ఎగిరే గౌరమ్మ, ఏడు మంది సురంగా
ఎరుగ గౌరమ్మ
ఎలక గౌరమ్మ అన్నయ్యా,
గౌరమ్మ అంటే ఏరుగుతుందా గౌరమ్మ?
ఎలక గౌరమ్మ.
గౌరమ్మ ఎగురుతుంది కదా, దేవుడు వచ్చినప్పుడు ఎగరదా? ఏడు మంది సురంగా ఎగిరే గౌరమ్మ, ఏడు మంది సురంగా.
కొత్తగా నేర్చుకుంటున్నాయి.
ఎరుగే గౌరమ్మ.
వాడు మొద్దు ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ బాబు కొంచెం దండం
మంచి చూస్తే తెలంగాణ ఉన్నావు కానీ పాట వెళ్తలేదు బా.
నిన్న ఇన్ని ఉల్లిగడ్డలు తిన్నాడు.
పెడతా జర పాటలు చేయరని.
అన్ని వదలేవులే.
చూడు వాళ్ళ ఇన్ని ఉల్లిగడ్డలు తిన్నాడు నిన్న.
ఉల్లిగడ్డలు ఎక్కువ ఏంట?
ఏడు మంది సురంగా ఎరుపాయ పసుపు, ఏడు మంది సురంగా.
ఎరుగ
ఇరవై దువ్వడ పట్టాలి.
మోటార్ వేసుకోమను.
ఇగో ఒడ్లలో ఉంటే దువ్వడ పట్టుదాం నాకు.
నాలుగు పడదాం దున్నపోతు గంగేది.
ఈ మా ఊరు అట్లయినా కూడా మోటార్ అట్లయినా ఉన్నాడు, చెప్తే బాగానే
అంతే.
మొత్తమే
చెప్తాడు.
నవమ్మ దింపు ఆడదరా గోలి.
చెక్కేస్తాడు.
ఒకటి ఇస్తరాకేయాలి. ఒకళ్ళ ఇస్తరాకేయాలి.